ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్ కార్యం సాధేన ప్రభో. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీపాదవల్లభ గురు దత్తాత్రేయాయ నమః. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసం ఫలితములు, ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితములను మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు ద్వాదశ రాసుల యొక్క డిసెంబర్ మాస ఫలితములను మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటాయి, కుటుంబంలో ఉండేటువంటి సమస్యల నుంచి ఏ విధంగా మనం పరిష్కారాలు చేసుకోవాలి, అలాగే కుటుంబంలో ఉన్నటువంటి గొడవల్ని ఎలా పరిష్కారం చేసుకోవాలి, కుటుంబంలో అందరూ శాంతియుతంగా అన్యోన్యతగా ఉండడానికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఆర్థిక పరంగా వృద్ధి చెందుతారు అనేవన్నీ కూడా ఈ మేషరాశి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు ద్వాదశ రాశుల యొక్క ఫలితాలని, మాస ఫలితాలను మనం తెలుసుకుందాం. దాంట్లో వృషభ రాశి. వృషభ రాశి వారికి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి ఈ వృషభ రాశి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. అలాగే రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి కూడా ఈ వృషభ రాశి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. అలాగే మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదంలో జన్మించిన వారికి కూడా ఈ వృషభ రాశి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. అలాగే మీ పేరులో ఈ ఉ ఏ అనే అక్షరాలు ఉన్నట్లయితే అవి వృషభ రాశికి సంబంధించినవి, అవి వర్తిస్తాయి. అలాగే ఓ వా వి ఉ అనే అక్షరాలు మీ పేరులో మొదటగా ఉన్నట్టయితే వృషభ రాశి ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. అలాగే వే ఓ అనే అక్షరాలు మీ పేరులో మొదటి అక్షరంగా ఉన్నట్టయితే వృషభ రాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. అలాగే ఈ వృషభ రాశి వారికి ఈ మాసం కొంచెం మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. మీరు ఓపిక సహనంతో ముందుకు సాగాలి. అలాగే ఆత్మస్థైర్యంతో ముందుకు సాగినట్లయితే తప్పకుండా విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ మీరు తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. ఎందుకంటే ఆత్మస్థైర్యంతో ముందుకు నడుస్తారు కాబట్టి మీకు జంకు బొంకు లేకుండా విజయవంతంగా ముందుకు సాగేటువంటి శక్తిని మీరు పొందగలుగుతారు. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. బయట ఫుడ్డు అన్నీ అలాంటివన్నీ తీసుకోకండి, అవి ఫుడ్ పాయిజన్ అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగనే సరి అయిన సమయానికి ఆహారాన్ని తీసుకోండి, మంచి ఆరోగ్యవంతులుగా ఉంటారు. సరి అయిన వైద్యుల్ని సంప్రదించండి. అనారోగ్యంతో బాధపడుతున్న వారు ఆరోగ్యవంతులు అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి.
మీరు చేయు పనులన్నీ కూడా పూర్తిగా చేయకుండా మధ్యలోనే సగంలో వదిలేయడం కూడా జరుగుతుంటుంది. అలా చేయకండి. ప్రతి పనిని పూర్తి అయ్యేంత మటుకు దాన్ని వెంటపడండి, ఆ పనిని పూర్తి చేయండి, విజయాన్ని సాధించండి. ఎన్ని ఆటంకాలు వచ్చినప్పటికీ మీరు ఆ పనిని వదిలిపెట్టవద్దు. ఎందుకంటే ఎంత కష్టపడతారో దాని ఫలితం ఉంది. దాని ఫలితం కోసం ప్రయత్నం చేయండి, తప్పకుండా ఫలితం ఏర్పడుతుంది. అలాగనే బంధువులతోనూ స్నేహితులతోనూ చాలా జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల కొన్ని వివాదాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. మీరు బాగున్నప్పటికీ వాళ్ళ వల్ల మీకు కొన్ని ఇబ్బందులు కలిగి కొన్ని వివాదాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆచితూచి మాట్లాడండి. వారితో ఎంత మటుకు ఏ విధంగా ఉండాలో అంత మటుకే ఆ ఉండండి. అలాగే అనుకోని కొన్ని సంఘటనలు కూడా మీకు తటస్థపడతాయి. అవి మంచి సంఘటనలు తటస్థపడతాయి, కొన్ని చెడు సంఘటనలు కూడా తటస్థపడే సూచనలు ఉన్నాయి. కాబట్టి రెండిటినీ ఎదుర్కోగలిగినటువంటి శక్తి భగవంతుడు మీకు ఇస్తాడు. కాబట్టి మీరు ఆత్మస్థైర్యాన్ని మటుకు వదిలిపెట్టవద్దు. ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాల్లో కొన్ని ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి కాబట్టి అతి వేగాన్ని తగ్గించుకోండి, చాలా జాగ్రత్తగా వెళ్ళండి, నిదానంగా. అలాగే శత్రువుల వలన కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. శత్రువుల వలన కొన్ని ధన నష్టం కూడా జరిగేటట్టుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. కొన్ని విలువైనటువంటి వస్తువులు ప్రయాణాల్లో చేజారిపోయేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు మీ వస్తువులన్నీ చాలా జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే విలువైన వస్తువుల్ని చేజారిపోతాయి. భార్యాభర్తల మధ్య కొంత అనుకోని వివాదాలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. అంటే ఏ కారణము లేకుండా గొడవలు పడేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి మీరు ఆచితూచి మాట్లాడుకోండి. ప్రతి విషయాన్ని ఇద్దరు కూర్చొని మాట్లాడుకోండి. అలాగే ఈ మాసం మధ్యలో కొంత బాగుండకపోయినా మాస చివరిలో సుఖశాంతులతోటి సంతోషంగా ఉండేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి కొంచెం ఇబ్బంది కలిగినప్పటికీ మాస అంతంలో మీరు ఒకరినొకరు అర్థం చేసుకోగలుగుతారు. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కొంచెం వీసాలు వాయిదా పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అక్కడ విదేశాల్లో ఉండి గ్రీన్ కార్డ్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా గ్రీన్ కార్డు కొంచెం లేట్ అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి కొంచెం మంచి మంచి అవకాశాలు కూడా చేజారిపోయేటటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. మీకు రావాల్సిన క్యారెక్టర్ ఇంకోళ్ళకి వెళ్ళిపోవడం, లేకపోతే మీరు చేయాల్సినటువంటి దర్శకత్వం ఇంకోళ్ళకి వెళ్ళిపోవడం, ఇలాంటివి కొన్ని జరుగుతుంటాయి. కాబట్టి మీరు వచ్చిన అవకాశాన్ని చాలా జాగ్రత్తగా టక్కన వినియోగించుకోండి. తప్పకుండా మంచి ఫలితాలను పొందగలుగుతారు. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా మంచి మంచి ప్లేస్మెంట్స్ వస్తాయి. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి కొన్ని బదిలీలు ఏర్పడతాయి, స్థానచలనం కూడా ఏర్పడుతుంది. అలాగే వెల్ఫేర్ సంస్థల్లో పనిచేసేటువంటి కొంతమంది స్త్రీలకి ప్రభుత్వం తరపు నుంచి కొంత సహాయ సహకారాలు అందేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం చేసేటువంటి వారికి కార్యాలయంలో ఈ సహ ఉద్యోగుల వలన కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. అధికారుల వలన కూడా కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఈ గవర్నమెంట్ ఉద్యోగం చేసేటువంటి స్త్రీలకు కూడా కొంత ఒత్తిడిలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి ఈ డిసెంబర్ మాసంలో. ఇంకా మంచి ఫలితాలు రావడం కోసం, గ్రహాల యొక్క ప్రభావం మీ మీద నుంచి తగ్గడం కోసం, భగవత్ అనుగ్రహాన్ని పొందడం కోసం మీకు మంచి పరిహారాలు మీరు ఇస్తున్నాము. ఆ పరిహారాలు మీరు పాటించుకోండి. లలిత సహస్రనామాన్ని ఒక్కసారన్నా పారాయణం చేయండి. లేదంటే లలిత సహస్రనామాన్ని ప్రతిరోజు ఒక్కసారి వినండి. వినడం వల్ల ఆ వైబ్రేషన్స్ వల్ల మీ యొక్క అభివృద్ధి ఏర్పడుతుంది. ఎక్కువగా మౌనంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీరు అతిగా వాగొద్దు, మీ రహస్యాలు ఎవరికీ చెప్పవద్దు. అలాగే మీకున్న దానిలో మీ శక్తి కొలది పేదవారికి ఏదైనా అన్నదానం చేయండి. గోవుకి గ్రాసం తినిపించండి. వీలుంటే కుక్కలకు, నల్ల కుక్కలకు మటుకు తప్పకుండా బిస్కెట్లు కానీ ఏదైనా వేయండి. మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీరు విజయవంతంగా ముందుకు సాగుతారు. ఎంతోమందో పితృదోషాలతోటి చాలా బాధపడుతుంటారు. ఎక్కడికో వెళ్ళి పితృదోషాలకి పరిహారం చేసుకుంటానికి వెళ్తుంటారు, చాలా ఖర్చు అవుతుంది. అలాంటి వారికి పితృదోషాలు పోవడానికి మన దగ్గర పితృదోషాలు పోయేటువంటి ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. అలాగే కాలసర్పదోషం, మహాకాల సర్పదోషం, కాలసర్పదోషం కోసం శ్రీకాళహస్తి వెళ్ళి వస్తుంటారు, పూజలు చేస్తుంటారు. అలాగే ఈ కాలసర్పదోషం పోవడానికి కూడా, మహాకాల సర్పదోషం పోవడానికి కూడా మన దగ్గర ఆయిల్స్ ఉన్నాయి. చాలా విలువైన ఆయిల్స్, చాలా పవర్ఫుల్ ఆయిల్స్ అన్నమాట. వీటిని వాడటం కూడా మీకు మహాకాల సర్పదోషం పోయి పుత్ర సంతాన యోగం ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే మీకు ఎవరన్నా బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నా, మీ మీద ఎటువంటి నెగిటివ్లు ఉన్నా, ఎటువంటి ఇబ్బందులున్నా ఇవన్నీ పోగొట్టడానికి బ్లాక్ మ్యాజిక్ ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. అలాగే మీ మీద ఉన్నటువంటి నెగిటివ్లు పోగొట్టుకుంటానికి, పిచ్చి పిచ్చి కలలు, పిచ్చి పిచ్చిగా బాడీ పెయిన్స్ ఇలాంటివన్నీ పోగొట్టుకుంటానికి కూడా బాడీ పెయిన్స్కి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. జాయింట్ పెయిన్స్కి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. అలాగే మీకు షుగర్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి, థైరాయిడ్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. తర్వాత మీకు బాడీ వెయిట్ లాస్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి, లంగ్స్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా మీకు కాపాడేటువంటి హార్ట్ చక్రకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. ఈ పిల్లలు చదువులో వెనకబడిపోతున్నారా? అయితే పిల్లలకి చదువులో మంచి జ్ఞాపక శక్తి రావడానికి, పిల్లలు మంచి ర్యాంకులు పొందడానికి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఇవి కాకుండా మనకి జ్ఞాననేత్రం అంటే థర్డ్ I, third ఐకి సంబంధించినటువంటి కాన్సన్ట్రేషన్కి రావడానికి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా కూడా నా నెంబర్కి సంప్రదించండి, తప్పకుండా నేను మీకు పంపించగలుగుతాను. సర్వే జన సుఖినో భవంతు.